ఫలములు యమ బాధలు తప్పవు సుండి. అదిగో మొదలయ్యేనండి విధి ఫలములు యమ బాధలు తప్పవు సుండి. అదిగో మొదలయ్యేనండి విధి ఫలములు యమ బాధలు తప్పవు సుండి.
అదిగో మొదలయ్యేనండి విధి ఫలములు బాధలు తప్పవు రండి.
ఆయువెల్ల తీరినట్టి ఆ నరుని యమభటులు, ఆయువెల్ల తీరినట్టి యమభటులు వాయువేగమున వచ్చి వాని ప్రాణములు తీసి, మము వచ్చి వాని ప్రాణములు తీసి, వాయువేగమున వాని యమును కడకు కొనిపోయి, వాయువేగమున దాని యముని గడకు కొనిపోయి, యమ దర్శనమైన వెనుక యథా చోటి కంపెదరు.
వాయువేగ
అది గోయుధమయ్యేనండి యమ బాధలు విధి ఫలములు తప్పవు సుండి. అదిగో మొదలయ్యేనండి ఆ యమ బాధలు విధి ఫలములు తప్పవు సుండి. ఆయువు తీరిపోయినటువంటి కనబడరు, ఆడికి కనబడుతుంటారు. 5 నిమిషాల ముందు నుండి ఆడికి కనబడిపోతారు. అందుకే ఆడికి అగశ్వాస వెళ్ళిపోతుంది. అప్పటికే భయపడిపోతాడు వాళ్ళు చూసి, ఆ యమభటులు చూసి. జీవితంలో ఎప్పుడూ కలగనంత భయం అప్పుడు, భయం అంటే ఏమిటో అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు మనం పొందిన భయాలన్నీ భయాలు కావు. ఆ యమభటులను చూసిన తర్వాత వారు వెంటనే వాయువేగం వచ్చి వీడి ప్రాణాలు కరెక్ట్గా తీసుకొని వాయువేగముతో తిన్న యమపట్నానికి పట్టుకుపోయి యముడి దగ్గర వీడిని ఆధారపరుస్తారు. యముడు ఓకే రా, నేను చెప్పిన వాళ్ళే తీసుకొచ్చాను అంటే చెప్పని వాళ్ళు కూడా తీసుకెళ్ళిపోయిన సందర్భాలు కొన్ని మనం అప్పుడప్పుడు విన్నాం. ఇంకా మా ఊర్లో ఒక ఆవిడ్ని ముందే తీసుకుపోయి మళ్ళీ తినకొచ్చేసి బతికేసింది ఆవిడ. అంటే పొరపాటుగా తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి అప్పచేసుకున్న సందర్భాలు కూడా మనం చాలా చూస్తాను. అలా యమదర్శనం అయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే పెట్టేస్తారు. అప్పుడు ఏం జరుగుతుంది? యమదర్శనం అయిన తర్వాత మళ్ళీ జీవుడిని ఈ శవం దగ్గరికే తీసుకెళ్ళిపోస్తారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఆ కాటిలోన ఇక్కడ పడి ఉన్నటువంటి శవం ఇక్కడ ఉంది కదా, బంధువులు వచ్చేసారు, చుట్టాలు వచ్చేసారు, అందరూ వచ్చేసారు, శవాన్ని ఇంటి దగ్గర పెట్టుకున్నారు. ఆ మీద నుండి మళ్ళీ తీసుకొచ్చి ఆ శవం దగ్గరే ఆ ప్రాణాన్ని వాళ్ళు వదిలేస్తారు. ఆ శవం దగ్గర వదిలేసిన ప్రాణం మరి శవంలో దూరిపోవచ్చు కదా అంటే మీరు అనొచ్చు. దూరడానికి ప్రకృతి ఒప్పుకోదు, నియమం ఒప్పుకోదు. కాబట్టి ఆ శవం దగ్గరే అది ఆ కాటిలోన ఆ శవాన్ని చూసి శవం మీద ఉండేటువంటి మమకారంతో దొర్లు దొర్లి ఏడుస్తూ ఉంటుంది. ఈలోగా మనం తీసుకెళ్ళి దాని దహన కార్యక్రమం చేసేస్తాం. దహన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది? తిన్నగా అది మళ్ళీ తిన్నగా తిరిగి వచ్చి మన ఇంట్లోనే కూర్చుంటుంది.
ఏ ఇంట్లోనైతే ఆ వ్యక్తి చనిపోయాడో మళ్ళీ ఆ ఇంట్లోకే వచ్చి ఎన్ని రోజులు ఉంటుంది? 12 రోజుల వరకు అక్కడే ఉంటుంది. అంటే 12 రోజుల వరకు మన ఇంటి దగ్గరే ఆ చనిపోయినటువంటి జీవుడు ఇక్కడే ఉంటాడు. అందుకే 10 రోజులు 11 రోజులు మనం పిండాలు పెడుతూ ఉంటాం. ఊరకనే పెట్టాం. మనం పెడతామా? అందరూ కొందరు పెట్టకపోవచ్చు. రాజులు పెడుతున్నారు, బ్రాహ్మణులు పెడుతున్నారు, వైశ్యులు పెడతారు, శూద్రులమే మనమే ఆ రోజుతోనే దులిపించుకొని మనం పెట్టాం. కానీ పెట్టాలి శాస్త్ర ప్రకారంగా. ఎందుకు 12 రోజులు ఆ జీవుడు మన ఇంటి దగ్గరే మన ద్వారబంధం దగ్గరే ఉంటాడు కాబట్టి. అయితే ఏమండి, మరి ఆ ద్వారబంధం దగ్గరే ఉంటాడు కదా, ఈ 12 రోజులు ఆడు చేసిన పని ఏమిటంటే అని మీరు అనొచ్చును. మనం ఈ 12 రోజులు పిండం పెడుతుంటాం కదా, ఆ పిండాల్ని తింటూ వాటిలో కొన్ని మార్పులు వస్తాయి. అమ్మ ఒకటో రోజు పిండముతో శిరోభాగం ఏర్పడెను, ఒకటో రోజు పిండముతో శిరోభాగం ఏర్పడెను, రెండో రోజు పిండముతో కంఠ భాగం ఏర్పడెను, రెండో రోజు పిండముతో కంఠ భాగం ఏర్పడెను, మూడో రోజు పిండముతో వక్షస్థలం ఏర్పడెను, మూడో రోజు పిండముతో వక్షస్థలం ఏర్పడెను, నాలుగో రోజు పిండముతో ఉదర భాగం ఏర్పడెను. అదిగో మొదలయ్యేనండి ఆ యమ బాధలు తప్పవు సుమీ, అదిగో మొదలయ్యేనండి బాధలు విధి ఫలములు తప్పవు సుమీ. అలా ఒకటో రోజు మనం పెట్టిన పిండంతో ఆ జీవుడికి ఏ శరీరం అది? పిండ శరీరం. ఏం శరీరం? దాని పేరు పిండ శరీరం అని పేరు పెట్టారు. ఆ పిండ శరీరం అంతా కనబడతాడండి మనకి. మనలా మనిషి తయారైపోయాడు కదా 12 రోజులకి. మరి మనలా కనబడతాడంటే కనబడతాడు అంటే ఛాయ రూపం అనేసింది శాస్త్రం. దానికి నీడ ఎలాగైతే ఉంటుందో అలా ఉంటాడు, నీడలా చిన్న వెలుగు రూపంలా ఉంటాడు. అది అందరికీ కనబడదు, అందరికీ తెలియదు. కాస్త సాధన పరులు, కాస్త మరి ఉపాసనా పరులు, శక్తిని ఉపాసించేటువంటి ఆత్మశక్తి ఎవరిలో ఎక్కువ ఉంటుందో వాళ్ళకి కనబడుతూ ఉంటుంది ఆత్మశక్తి. ఆత్మశక్తి అది ఎక్కడ ఉందండి? లోపల ఉంది కదా ఆత్మ. ఎవరైతే భగవంతుని కొలుస్తూ భగవంతుని ఉపాసిస్తూ ఏ ఏ ఏ దేవుడినైనా ఆ ఉపాసనా బలం వలన నీకు ఆత్మశక్తి పెరుగుతుంది లోపని, నీ గుండెలో. వాడు అనుకున్న మాట అయిపోతూ ఉంటుంది. వాడు వ్యాధులు బాగు చేసేస్తుంటాడు, వాడు చిత్రమైనటువంటి మహత్ కార్యక్రమాలు చేసేస్తుంటాడు. ఎప్పుడూ ఆత్మశక్తి అంత ఎక్కువ ఉన్నప్పుడు బాబా గారు ఎలా ఎలాగని చేత్తో గొలుసు తీసేవారు, మెహర్ బాబా గారు ఎలా ఎలాగని పూలు జల్లేసేవారు.
వేమన చనిపోయిన వాడిని ఎలాగని బతికించేసేవారు. అంతవరకు ఎందుకు, మనకి మన దరిమిల వీరబ్రహ్మేంద్ర స్వామి, ఒక కుమిలి నరసయ్యయోగి, ఎంతో మంది మన కళ్ళ ముందు ఉండే అనేకమైన అద్భుతాలు చేశారు. ఎలా చేయగలిగారు? ఆత్మశక్తి వలనే. పత్రిజీ గారు ఎన్నో అద్భుతాలు చేశారు, పతంజలి ఎన్నో అద్భుతాలు చేశారు. ఎంచుత ఆత్మశక్తి వలన. ఆ ఆత్మశక్తి ఎలా సంపాదించుకోవాలన్నది యోగ మార్గము, ధ్యాన మార్గం.